Angel Broking లో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడ్ చేసి 10 షేర్లు బోనస్ గా పొందండి. జస్ట్ సైన్ అప్ అయితే చాలు. మీ ఫోన్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ ఎంటర్ చేయండి. ఆ తర్వాత పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, అలాగే బ్యాంక్ స్టేట్మెంట్ కూడా అప్లోడ్ చేయండి. ఆ తర్వాత ఓ సెల్ఫీ, ఓ ఈ సైన్ చేస్తే చాలు. మీ అకౌంట్ 24 గంటల్లో యాక్టివేట్ అయ్యాక మా నంబర్కి యాక్టివేట్ అని వాట్సాప్ చేయాలి. ఆ తర్వాత మీ డిమాట్ అకౌంట్లో మేము చెప్పిన 10 బ్యాంకింగ్ షేర్స్ బై చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలు. ఆ అమౌంట్ మీకు యూపీఐ ద్వారా పంపిస్తాము. అంటే మీకు 10 షేర్లు బోనస్ గా వచ్చినట్టే. ఆ తర్వాత మీరు ఆ షేర్స్ ని సెల్ చేసుకుంటారో ఇన్వెస్ట్ చేసుకుంటారో మీ ఇష్టం. డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ద్వారా మాత్రమే మీకు ఈ బోనస్ షేర్లు వస్తాయన్నది మాత్రం గుర్తుపెట్టుకోండి.
తెలుగు రాష్ట్రాల్లో Lady Aghori alias Alluri Srinivas issue రెండు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అవుతోంది. ఇప్పటికే పలు వివాదాలకు మూలకారణమైన అఘోరి గురించి మెయిన్ స్ట్రీమ్ మీడియాలో డిబేట్స్ కూడా జరుగుతున్నాయి. అయితే తాజాగా మరో షాకింగ్ నిజం బయటపడింది. లేడీ అఘోరీగా చెలామణి అవుతున్న ఈ శ్రీనివాస్ అసలు ఎలాంటి విద్యలూ నేర్చుకోలేదని, ఏ అఖాడాలో తన పేరు లేదని సంబంధిత గురువులు ఓ లెటర్ని విడుదల చేశారు. ఇదంతా చూస్తుంటే అందరూ భావించినట్టే మతం ముసుగులో అఘోరీ అవతారం ఎత్తిందనేది స్పష్టమవుతోంది. మరోపక్క లేడీ అఘోరీ అలియాస్ శ్రీనివాస్పై ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఆగ్రహం వ్యక్తం చేసింది. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని కించపరిచాడంటూ సీరియస్ అయ్యారు కమ్యూనిటీ సభ్యులు. లేడీ అఘోరీ వస్తే చంపేస్తామంటూ సంచలన వార్నింగ్ ఇచ్చారు. కాగా ఇప్పటికే లేడీ అఘోరీపై జవహర్ నగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ కేసులపై లేడీ అఘోరీ స్పందించారు. ఇకపై తాము తెలుగు రాష్ట్రాలకు రానంటూ ప్రకటన చేశారు. ప్రస్తుతం అఘోరీ, వర్షిణీలు ఫోన్లు స్విచాఫ్ చేసుకుని కనిపించకుండా పోయారు. ఇలాగే తమను సోషల్ మీడియాలో ట్రోల్స్ చేస్తే చనిపోతామంటూ బెదిరింపులకు పాల్పడ్డారు. వర్షిణితో పెళ్లి తర్వాత లేడీ అఘోరీపై తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అఘోరీపై వ్యతిరేకత గళాన్ని వినిపించేవాళ్లు ముందుకు వస్తున్నారు. అఘోరీ మొదటి భార్య తానంటూ ఇటీవల ఓ మహిళ ముందుకు వచ్చి పోలీసులకు కూడా ఫిర్యాదు చేసింది. దీంతో తెలంగాణ పోలీసులు వీరి కోసం తీవ్రంగా గాలిస్తున్నారు. ఏ టైంలోనైనా అఘోరీ, శ్రీవర్షిణిలను పోలీసులు అరెస్ట్ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. అసలు ఈ శ్రీనివాస్ బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే అఘోరీ నాగసాధు అసలు పేరు ఏలూరు శ్రీనివాస్. 1996 జనవరి 18న తెలంగాణలో ఉన్న కృష్ణపల్లి అనే ఓ గ్రామంలో నిరుపేద రైతు కుటుంబంలో జన్మించాడు. శ్రీనివాస్ తండ్రి పేరు చిన్నయ్య, తల్లి పేరు చిన్నక్క. ఇతనికి ఒక అన్న, అక్క, ఇద్దరు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. శ్రీనివాస్ అమ్మగారైన చిన్నక్కగారికి అప్పుడప్పుడు అమ్మవారు ఒంటిమీదకు వస్తుండేది. అమ్మలో అమ్మవారు ఆవహించటం చూసిన శ్రీనివాస్కు ఏం అర్థమయ్యేది కాదు. కానీ దేవత వచ్చిందని అందరూ చెబితే దండం పెట్టుకునేవాడు.
ఇలా చిన్నప్పటి నుంచి శ్రీనివాస్కు దైవభక్తి బాగా పెరిగింది. దేవుడి గురించి, తాంత్రిక విద్యల గురించి ఎవరైనా మాట్లాడితే చాలు చెవులు చాచి వినేవాడు. ఈ క్రమంలోనే శ్రీనివాస్ ఉండే ఊరికి కొంతమంది లేడీ అఘోరాలు వచ్చారు. ఆ ఊరి అడవుల్లో వారు ఉండేవారు. దీంతో ఊరి జనం అందరూ వారిని ఎంతో భక్తితో చూసేవారు. ప్రజలకు కష్టాలు వచ్చినా దెయ్యం పట్టింది, పిశాచి పట్టింది అని అనుమానం ఉన్న ఊరిలోని ప్రజలందరూ వారి దగ్గరకు వెళ్లి పూజలు చేయించుకునేవారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా శ్రీనివాస్ చెవిన పడింది. వెంటనే వారిని చూడాలని అడవిలోకి వెళ్ళాడు శ్రీనివాస్. అక్కడ ఇద్దరు అఘోరీలు పూజలు చేస్తూ పచ్చి మాంసం తినడం చూశాడు. వారు చేసే పనులు శ్రీనివాస్కు చాలా ఇంట్రెస్టింగ్గా ఉండటంతో స్కూల్ ఎగ్గొట్టి అడవిలోకి వెళ్లి దొంగచాటుగా వాళ్ళు చేస్తున్నవన్నీ చూసేవాడు. ఓ రోజు అనుకోకుండా ఓ అఘోరి శ్రీనివాస్ని చూసేసింది. దీంతో శ్రీనివాస్ భయంతో పారిపోతుంటే ఆ అఘోరి పిలిచి మరీ శ్రీనివాస్ని పక్కన కూర్చోపెట్టుకొని వారు చేసే పూజలను దగ్గరుండి చూసేందుకు అనుమతి ఇచ్చింది. ఇలా వారు పూజలు చేయటం చూసిన శ్రీనివాస్ నేను కూడా తంత్రవిద్యలు నేర్చుకుంటే అందరూ భయపడతారు. వాటి ద్వారా డబ్బు సంపాదించవచ్చని తను కూడా ఆ విద్యలు నేర్చుకోవాలని డిసైడయ్యాడు. అయితే అక్కడకు వచ్చిన ఆ అఘోరీలు వారి పని పూర్తి కావటంతో ఆ ఊరి నుంచి వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యారు. ఈ విషయం తెలుసుకున్న శ్రీనివాస్ ఇంట్లో వారికి స్కూల్కి వెళ్తున్నాను అని చెప్పి అఘోరీల దగ్గరకు వెళ్లి నేను కూడా మీలాగా తంత్రవిద్యలు నేర్చుకోవాలని అనుకుంటున్నాను. నన్ను కూడా మీతో పాటు తీసుకెళ్ళండి అని అడిగాడు. దానికి ఆ అఘోరీలు ఒప్పుకొని శ్రీనివాస్ని తీసుకెళ్లారు. ఈ విషయం తెలియని తల్లిదండ్రులు శ్రీనివాస్ ఇంటికి రాకపోవటంతో వెతకటం మొదలుపెట్టారు. కాని ఎక్కడా కనిపించలేదు. ఎక్కడికో వెళ్ళాడని అనుకొని ఏదో ఒకరోజు ఇంటిని వెతుక్కుంటూ వస్తాడని ఎదురుచూస్తూ ఉండేవారు. ఇలా ఊరి నుంచి వెళ్ళిపోయిన శ్రీనివాస్ ఆ తర్వాత ఆ అఘోరీల వద్ద శిష్యరికం చేస్తూ వారితోనే తిరుగుతూ వారు చేసే పూజలకు కావాల్సిన సామాన్లను సమకూరుస్తూ ఉండేవాడు. ఇక అలా కొన్ని సంవత్సరాల తర్వాత ఆ అఘోరీలు శ్రీనివాస్కు మంత్రాలు నేర్పాలంటే నువ్వు కూడా మాలాగే పురుషుడి నుంచి స్త్రీగా మారాలని, అలా మారితేనే తంత్రవిద్యలు నీకు నేర్పిస్తామని చెప్పగా శ్రీనివాస్ ఆ కండిషనుకు ఒప్పుకున్నాడు. కానీ ట్రాన్స్జెండర్గా మారటానికి శ్రీనివాస్ దగ్గర డబ్బులు లేవు. దాంతో ట్రాన్స్జెండర్ అసోసియేషన్ హెల్ప్ తీసుకొని ఆపరేషన్ చేయించుకొని ట్రాన్స్జెండర్గా మారాడు. ఆ తర్వాత పూర్తిగా అమ్మాయిలా మారాలని లక్షలు ఖర్చుపెట్టి తన ప్రైవేట్ పార్ట్స్ని మార్చుకొని బ్రెస్ట్ ఇంప్లాంటేషన్ చేయించుకొని అమ్మాయిలా మారి విష్ణుబ్రహ్మగా తన పేరు మార్చుకున్నాడు. అయితే అఘోరీ సంప్రదాయంలో ఎవరైనా అఘోరీగా మారాలంటే ముందుగా గురువు దగ్గర శిష్యరికం చెయ్యాలి. ఈ టైంలో గురు అఘోరీలు ఎన్నో పరీక్షలు పెడతారు. లైంగికంగా కూడా పరీక్షిస్తూ ఉంటారు. ఇలా మంత్రసాధనతో లైంగికంగా పూజలు చేస్తే అతీత శక్తులు వస్తాయని వారి నమ్మకం. ఇలా అఘోరీల సాధన 15 సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ టైంలో అఘోరీ గురువులు పెట్టే మానసిక, శారీరక చిత్రహింసలు భరిస్తేనే అఘోరాలు తంత్రవిద్యలు నేర్పేందుకు ఇష్టపడతారు. లేదంటే లేదు.
ఆ తర్వాత కూడా తంత్రిక సాధన అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే పగలంతా శివభక్తిలో మునిగిపోయే అఘోరాలు రాత్రైతే శైవ సాధనలు చేస్తారు. ఈ ప్రక్రియ చాలా కష్టంగా ఉంటుంది కూడా. దీంతో చాలామంది శిష్యులు వీరి దగ్గర మంత్రసాధన చేద్దామని వచ్చినవారు మానసిక స్థిరత్వాన్ని కోల్పోయేవారు కూడా ఉంటారు. అయినప్పటికీ శ్రీనివాస్ అఘోరీగా మారడం కోసం అన్నిటికీ సిద్ధపడ్డాడు. ఎలాగైనా విద్యలను నేర్చుకోవాలని ట్రై చేస్తారు. కానీ ఎన్ని సంవత్సరాలైనా అఘోరాలు శ్రీనివాస్కి తంత్రిక విద్యను నేర్పించలేదు. దీంతో వారి నుంచి తప్పించుకొని తనను తాను అఘోరీగా చెప్పుకోవటం మొదలుపెట్టాడు. ఆ తర్వాత 2019లో తల్లిదండ్రులను చూట్టానికి ఊరికి వెళ్ళాడు. అప్పుడు అతన్ని చూస్తున్న ఇంట్లో వాళ్ళందరూ ఎంతో సంతోషించారు. ఆ తర్వాత మళ్లీ తంత్రిక విద్యలు నేర్చుకోటానికి వెళ్ళిపోయాడు. అక్కడ మందు పెట్టడం, వశీకరణ చేయడం వంటి కొన్ని విద్యలు నేర్చుకున్నాడు. అంతే, ఒక ఫోన్ కొని, కారును కొనుక్కొని కారు నెంబర్ ప్లేట్స్ స్థానంలో అఘోరీ నాగసాధు అను రాయించి, కారు మొత్తం కూడా పుర్రెలను అంటించి డేంజర్ అని రాయించి తెలుగుదేశంలో పుణ్యక్షేత్రాలు తిరగటం మొదలుపెట్టాడు. ఇలా తెలుగు రాష్ట్రాల్లో ముందుగా కొమరవెల్లి మల్లికార్జునస్వామి దర్శనం కోసం వచ్చాడు. దాంతో మొదటిసారి ఇతని గురించి అందరూ మాట్లాడుకున్నారు. సోషల్ మీడియాలో అందరి కంట్లో పడ్డాడు ఇలా. ఆ తర్వాత సికింద్రాబాదులోని ముండా మార్కెట్ వద్ద ఉన్న ముత్యాలమ్మ టెంపుల్కి వచ్చి దిగంబరిగా పూజలు చేయటంతో అక్కడున్న వారంతా ఆశ్చర్యానికి గురై ఆ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ చేయటంతో అన్ని satellite channels, YouTube channels Aghori దగ్గర ఇంటర్వ్యూలు తీసుకున్నాయి. హిందూ దేవాలయాలను, సనాతన ధర్మాన్ని కాపాడేందుకు వచ్చిన నిజమైన శివుడి సేవకురాలిని నేను అంటూ చెప్పుకొచ్చింది. ఇదిలా ఉంటే ముత్యాలమ్మ గుడి ఇష్యూ రోజురోజుకూ పెద్దదవటంతో తెలంగాణ పోలీసులు తెలంగాణ నుండి అఘోరీని పంపించేయగా ఆంధ్రాలోకి అడుగుపెట్టాడు శ్రీనివాస్. అక్కడ వర్షిణి అనే అమ్మాయితో పరిచయం పెంచుకుని అనంతరం శ్రీవర్షిణి ఫ్యామిలీకి దగ్గరై వర్షిణిని ప్రేమమత్తులో పడేశాడు శ్రీనివాస్. దీంతో వర్షిణి కూడా అఘోరీగా మారాలని నిర్ణయం తీసుకుంది. అయితే ఆమె అఘోరీగా మారటానికి తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. దీంతో వర్షిణి పోలీసులను ఆశ్రయించింది. నేను మేజర్ని. నా తల్లిదండ్రులకు నేను అఘోరీగా మారడం ఇష్టం లేదు. అందుకే వారికి దూరంగా ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయి అఘోరీ వద్ద శిష్యరికం చేస్తూ అఘోరీ వద్దనే ఉంటూ వచ్చింది. ఇలా తల్లిదండ్రులను వదిలేసి అఘోరీతో వెళ్ళిపోయిన వర్షిణి అఘోరీతో గుళ్ళు గోపురాలకు తిరుగుతూ ఉన్న క్రమంలో పోలీసులకు తల్లిదండ్రులు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ట్రాక్ చేసి గుజరాత్లో అఘోరీని వర్షిణిని పట్టుకొని శ్రీవర్షిణిని కుటుంబ సభ్యుల సమక్షంలో పోలీసులు ఇంటికి తీసుకొచ్చారు. అయితే తాను అఘోరీని వదిలి రానని కన్నీళ్లు పెట్టుకొని ప్రాధేయపడినా కుటుంబ సభ్యులు వినలేదు. వర్షిణి ఫ్యామిలీకి చెందిన విష్ణు, శ్రీహర్ష, భవానీ ఆమెను తమతో పాటు తీసుకెళ్లారు. దీంతో మీడియా ముందుకు వచ్చిన వర్షిణి అఘోరీ నుంచి దూరం చేస్తే తట్టుకోలేను. ఈ ఎడబాటును తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటే ఏం చేస్తారు? అఘోరీపై నాకు ఉన్న ప్రేమ ఎప్పటికీ తగ్గదు అని చెప్పగా శ్రీనివాస్ అఘోరీ ఆసక్తికర సమాధానం ఇచ్చాడు.
మేము నార్తులో ఓ స్థలం చూసుకున్నాం. అక్కడే ఒక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని శ్రీవర్షిణితో కలిసి జీవిస్తానని లేడీ అఘోరి చెప్పింది. శ్రీవర్షిణి ఇక నుంచి తన భార్య అన్న అఘోరి తన నుంచి ఆ యువతిని ఎవరూ దూరం చేయలేరని తేల్చి చెప్పింది. పెళ్లి కూడా చేసుకున్నారు. ఇదే టైంలో ఘోరీగా తిరుగుతున్న శ్రీనివాస్ ఓ చీటర్. పెళ్లి చేసుకుని మోసం చేశాడు. జనవరి నెలలో కొండగట్టు అంజన్న ఆలయంలో అఘోరీ తన మెడలో తాళి కట్టాడు. భక్తితో మొదట నేనే అఘోరీని కలిశానని, తర్వాత తమ మధ్య సాన్నిహిత్యం పెరిగి అది పెళ్లి వరకు వెళ్ళిందని చెప్పింది. అంతేకాక తాము ఇక్కడే ఒక ఆశ్రమం పెట్టుకుని సేవ చేసుకుంటూ గడుపుదామని అనుకున్నామని, కానీ అఘోరీ ఒక మాట మీద నిలబడడు అని ప్రతిసారీ మాట మారుస్తుండటంతో ఆశ్రమం పెట్టలేకపోయామని తెలిపింది. ఇంతలో వర్షిణి విషయం బయటకు వచ్చిందని, వర్షిణి గురించి ప్రశ్నిస్తే కూతురు అవుతుందని, తనకు నేను గురువును అవుతానని అఘోరీ చెప్పాడు. సిగ్గులేకుండా ఇప్పుడు వర్షిణిని భార్య అని చెబుతున్నాడని మొదటి భార్య రాధ మీడియా ముందుకు రావటంతో శ్రీనివాస్ వ్యవహారం సంచలనంగా మారింది. ఇష్యూ నడుస్తున్నప్పుడే హైదరాబాదులోని కృష్ణానగర్లో శ్రీనివాస్ జుట్టుకు రంగు వేసుకుని జల్సాలు చేస్తూ తిరిగినప్పటి ఫోటోలు బయటకు వచ్చాయి. హైదరాబాదులో శ్రీనివాస్ ఉన్నప్పుడు అక్కడ ఉండటానికి ప్లేస్ లేకపోతే ఫ్రెండ్ రూంలో ఉంటూ ఫ్రెండ్ రూంలో సెల్ఫోన్స్ దొంగతనం చేశాడనే వార్త బయటకు వచ్చింది. అలాగే శ్రీనివాస్ ఒక అమ్మాయిని బలవంతం చెయ్యబోగా అక్కడ వాళ్ళు ఇతన్ని కొట్టి అతని అంగంపై వాతలు పెట్టి కాల్చారని, అందుకే తను సర్జరీ చేయించుకున్నాడనే వార్తలు వైరల్ అవుతున్నాయి. అంతేకాదు శ్రీనివాస్ సనాతన ధర్మం పేరు చెప్పి అమ్మాయిల జీవితాలు నాశనం చేస్తున్నాడని, చిన్నప్పుడు అఘోరాలతో వెళ్లటం, వాళ్ళ కోసం ట్రాన్స్జెండర్గా మారటం అనేవి పూర్తిగా అబద్ధాలని కొందరు చెబుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? శ్రీనివాస్ నిజమైన అఘోరీనా లేక అఘోరీ ముసుగులో ఉన్న మాయగాడా? మాకు కామెంట్ చేయండి.